అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 4వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఫుల్ పార్టీ మూడ్లో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు అతను అరిచిన అరుపులన్నీ పక్కన పెట్టేసి పార్టీలో లీనమయ్యారు. అతను బేరర్ల వైపు కోపంగా చూశాడు. సారీ సార్, ఆ అమ్మాయి పార్టీకి వచ్చిందని తెలియలేదు. ఆమె కూడా ఏమీ మాట్లాడకపోవడంతో అంటూ ఆగిపోయాడు బేరర్. హా, మాట్లాడకపోతే మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? Shut up and get out అన్నాడు ఆ వ్యక్తి. బేరర్లు మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ఇక్కడ జరిగిందంతా నోరు వెళ్ళబెట్టుకుని మరి చూస్తూ ఉంది లిఖిత. ఆ వ్యక్తి లిఖిత వైపు చూశాడు. ఇంకా లిఖితకు భయం పోకపోవడంతో బెదురుగా చూస్తూ నుంచుంది. అతను టేబుల్పై ఉన్న మంచినీళ్ళ గ్లాస్ ఆమెకు అందించాడు. టక్కున అందుకుని గటగట తాగింది లిఖిత. కూర్చోండి అన్నాడు ఆ వ్యక్తి. భయంగా చుట్టూ చూసింది లిఖిత. అది గమనించిన ఆ వ్యక్తి, ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఏమీ అనరు, భయపడకండి, కూర్చోండి అని అన్నాడు ఆ వ్యక్తి. నిదానంగా అక్కడున్న చైర్లో కూర్చుంది లిఖిత. మీ పేరు అని అడిగాడు ఆ వ్యక్తి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ. లిఖిత అని అంది నిదానంగా లిఖిత. గుడ్, చాలా మంచి పేరు. ఇప్పుడు చెప్పండి, మీరిక్కడికి ఎవరి కోసం వచ్చారు అని అడిగాడు ఆ వ్యక్తి. లేదు అన్నట్టుగా తన తలని అడ్డంగా ఊపింది లిఖిత. మరి ఈ పార్టీకి ఎవరితోనైనా వచ్చారా మీరు అని అడిగాడు మళ్ళీ ఆ వ్యక్తి. హా అని అంది లిఖిత. ఎవరితో వచ్చారు అని అడిగాడు ఆ వ్యక్తి. చెప్పడానికి సంకోచించింది లిఖిత. పర్వాలేదు చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలుసు, మీరెవరితో వచ్చారో చెప్తే వాళ్ళని ఇక్కడ తీసుకుని వస్తానన్నాడు ఆ వ్యక్తి. వసీకర్ అని అంది లిఖిత చిన్నగా. వసీకరా, అతనితో మీకు ఎలా పరిచయం అడిగాడు ఆ వ్యక్తి. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు లిఖితకు. అంతలో అక్కడికి వచ్చిన వసీకర్, ఏరా రత్న, నీకోసం నేను బయట చూస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు లోపలికి వచ్చావు అంటూ ఆ వ్యక్తి భుజంపై చరిచాడు వసీకర్. ఆ మాట విన్న రత్న వెనక్కి తిరిగి చూసి వసీ అని అంటూ లేచి చిన్నగా అతన్ని హక్ చేసుకున్నాడు రత్న. వసీకర్ని చిన్నగా విడిపించుకొని, ఈ అమ్మాయి నీతో వచ్చానని అంటోంది, ఇంతకెవర్రా ఈ అమ్మాయి అని అడిగాడు రత్న. రత్న అంత డైరెక్ట్గా అడిగేసరికి మొదట కాస్త తడబడ్డాడు వసీకర్. ఆ తర్వాత సర్దుకొని, ఈమె నా భార్య, పేరు లిఖిత అని అన్నాడు వసీకర్. ఈమె వసీకర్ భార్యనా? మరి నెల రోజుల ముందు my fiancée అని అంటూ నాకు వసీకర్ పంపిన ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరు అని తన మనసులో అనుకున్నాడు రత్న. రత్న పైకి ఏమీ మాట్లాడకపోయినా అతని మనసులో మెదులుతూ ఉన్న అనుమానాలు అన్నీ కూడా పసిగట్టాడు వసీకర్. లిఖిత వైపు వసీకర్ చూస్తూ, లిఖిత నువ్వు ఇక్కడే ఉండు, మేము ఇప్పుడే వచ్చేస్తాము అని అంటూ రత్నాన్ని తీసుకొని పక్కకి వచ్చాడు వసీకర్. ఏంట్రా అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? నీకు కాబోయే భార్య అని నేను ఫోటోలో చూసిన అమ్మాయి వేరు, కానీ ఇక్కడ నీ భార్యని నువ్వు చెప్తున్న అమ్మాయి వేరు. అసలు ఏం జరిగింది? నీ పెళ్ళికి రావడం కుదరలేదని నీకు నీ భార్యకి ఇక్కడ గ్రాండ్గా పార్టీ ఇవ్వాలనుకున్నాను, కానీ నన్ను పూర్తిగా అయోమయ పరిస్థితిలో పడేశావు కదా అన్నాడు రత్న. అనుకోని జరగడమే కదా జీవితం. నా జీవితంలో జరిగిన ప్రతి విషయం నీకు తెలుసు. ఒకప్పుడు నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవాడినో, ఆ పరిస్థితుల నుండి బయటకు రావడానికి నేను ఎంతగా కష్టపడ్డానో అన్నీ నీకు తెలుసు. అవన్నీ నా తల్లిదండ్రులకు కూడా తెలుసు. అయినా సరే కొడుకు ఎలాగైనా పెళ్లి చేసి తమ బాధ్యతని ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి నెరవేర్చుకున్నారు వాళ్ళు. ఈ సొసైటీకి తెలియజేసే సంఘంలో తన పరపతి పెంచుకోవాలన్న ఆత్రమే కానీ నిజంగా నాకు ఏం కావాలి, నా మనసు దేన్ని కోరుకుంటుందన్న ధ్యాస వాళ్ళకి లేదు. అఫ్కోర్స్ తల్లి తండ్రిగా తమ కొడుక్కి పెళ్లి చేయాలని ప్రతి తల్లి తండ్రి ఆశపడతారు. దాన్ని నేను తప్పుపట్టడం లేదు. కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులకి సొసైటీలో ఎంత స్టేటస్ ఉంది, ఆ అమ్మాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతుంది, వీటిని బట్టే తమ కొడుక్కి ఆ అమ్మాయి తగిందో కాదో నిర్ణయిస్తే నేను మాత్రం ఇంతకు మించి ఏం చేయగలను అన్నాడు వసీకర్ బాధగా. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి నీకు నచ్చింది అని అప్పుడు నువ్వు చెప్పావు కదా, పెళ్లి పనులు మొదలయ్యాయి, మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతున్నావేంటి అని అన్నాడు రత్న. వీటన్నిటికీ దూరంగా కొలంబియాలో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి నన్ను నేను బిజీగా చేసుకొని మానసికంగా దృఢంగా ప్రశాంతంగా ఉండాలనుకున్నాను. బిజినెస్ మొదలుపెట్టి చాలా కష్టపడ్డాను కూడా. అక్కడ మొదటి 10 పాపులర్ బిజినెస్ మ్యాన్లో నేను ఒకటిగా ఎదిగాను. అది చూసి ఓర్వలేని చాలామంది నాపై ఈర్ష్యాద్వేషాలు పెంచుకున్నారు. దాంతో నాపై ఒత్తిడి పెరిగింది. ఒక సమస్య తర్వాత మరో సమస్య రావడం మొదలైంది. డబ్బుతో కొంత, తెలివితో కొంత ఒక్కొక్క సమస్య దాటుతూ వచ్చాను. కానీ సడన్గా ఎవరి పన్నాగమో తెలియదు కానీ అక్కడ గవర్నమెంట్ నాకు వ్యతిరేకంగా మారింది. ఫలితం బిజినెస్ షేర్లను పడిపోవడం మొదలయ్యాయి. కస్టమర్లు పెట్టిన ప్రాఫిట్ తిరిగి ఇవ్వమని ప్రెషర్ మొదలుపెట్టారు. అంత డబ్బు ఒక్కసారిగా అంటే నా వల్ల కాలేదు. ఇండియాకి ఫోన్ చేసి నాన్నకు విషయం అంతా చెప్పాను. కొంత అమౌంట్ నేను అరేంజ్ చేయగలను, మిగతాది ఎలాగైనా సరే నాన్నని ఇవ్వమని అడిగాను. చూద్దామని అన్నారు డాడీ. కానీ ఏదీ తేల్చి చెప్పలేదు. నాకు విపరీతమైన టెన్షన్ మొదలైంది. చివరికి ఒకరోజు ఉదయాన్నే కస్టమర్ అందరూ కూడా కంపెనీని చుట్టుముట్టారు. ఆఫీస్పై రాళ్ల దాడి కూడా విసిరారు. ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. పిఏకి ఫోన్ చేసి విషయం ఏంటని అనుకున్నాను. ఆ రోజు మార్నింగ్ పేపర్లో మా కంపెనీ దివాలా తీసింది అని న్యూస్ రావడంతో కస్టమర్లందరూ తిరగబడ్డారని చెప్పాడు. అంతేకాకుండా వీలైనంత త్వరగా వాళ్ళ డబ్బులు సెటిల్ చేయమని, అంతవరకు నన్ను బయటకు రావద్దని, వాళ్ళ కంటపడితే నా ప్రాణాలకే ప్రమాదమని హెచ్చరించాడు. దారులన్నీ మూసుకుపోయాయి. దాదాపుగా వారం రోజులు నేనున్న రూమ్ దాటి బయటకు రాలేదు. కనీసం కిటికీలు తెరిచే ప్రయత్నం కూడా చేయలేదు. ఒకరోజు పిఏ ఫోన్ చేశాడు. అదంతా అక్కడి బిజినెస్ పర్సన్స్ ఆడిన కుట్రని, దీనికి పరిష్కారం ఒకటి, కస్టమర్లకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇవ్వాలి, లేదా ఇదంతా చేసిన వాళ్ళకి కంపెనీని హ్యాండ్ ఓవర్ చేయాలని. ఈ రెండిట్లో ఏదో ఒకటే నా ముందున్న అవకాశాలు. అప్పటికప్పుడు అంత డబ్బు తీసుకురావడం ఎటూ కుదరదు కాబట్టి వాళ్ళకి కంపెనీ సరెండర్ చేస్తానని వాళ్ళు ఊహించారు. అప్పుడు నా ముందున్న ఏకైక చాయిస్ కూడా అదే. కానీ నా మనసు అందుకు సిద్ధంగా లేదు. ఏదో ఒకటి చేసి కంపెనీని నిలబెట్టాలి అని నేను అనుకున్నాను. అలా చేయాలి అనుకుంటే కస్టమర్లకు వాళ్ళ డబ్బులు తిరిగి ఇచ్చి వాళ్ళ నమ్మకాన్ని నేను తిరిగి పొందాలి. అలా చేయడానికి నాకు కావాల్సిన డబ్బుల కోసమే అన్ని విధాలా నేను ప్రయత్నించాను. ఎక్కడా సక్సెస్ అవ్వనివ్వలేదు వాళ్ళు. నాకేమో పిచ్చి పట్టినట్లుగా అయిపోయింది. ఒంటరిగా గదిలో ఉండి ఏడ్చాను. అలాంటి పరిస్థితుల్లో అమ్మా నాన్న నాకు ఒక ప్రపోజల్ని తీసుకుని వచ్చారు. వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు అవసరమైనంత డబ్బు ఇస్తామని చెప్పారు. అంతే, మరో ఆలోచన లేకుండా కనీసం ఆ అమ్మాయి ఫోటో కూడా నేను చూడకుండానే ఆ సంబంధానికి ఒప్పుకున్నాను. కానీ ఆ డబ్బు ఇంట్రెస్ట్తో తిరిగి ఇవ్వాలని నోట్ రాసి సైన్ చేసి ఇండియా పంపించమన్నారు. ఆ సమయంలో ఎలాగైనా నాకు డబ్బులు కావాలి కదా అని అది వాళ్ళు ఇస్తానన్నప్పుడు మరి వేటి గురించి నాకు ఆలోచన రాలేదు. వాళ్ళు అడిగినట్టే నోట్ రాసి వాళ్ళకి పంపించాను. వెంటనే డబ్బులు పంపించారు వాళ్ళు. డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళందరికీ తిరిగి ఇచ్చేసి అక్కడ ఉన్న సమస్యల్ని మొత్తం క్లియర్ చేసి కంపెనీని నిలబెట్టాను. ఒకరోజు వాళ్ళంతటా వాళ్ళే ఫోటో పంపించి పలానా రోజు పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాం. ఎలాగూ మనందరం తెలిసిన వాళ్ళమే కాబట్టి తాంబూలాలు, పెళ్లి చూపులు లాంటి ఫార్మాలిటీస్ ఏవి వద్దు అనుకుంటున్నాము. కావాలంటే అమ్మాయిని అక్కడికే పంపిస్తాము. మీరు తనతో ఏమైనా మాట్లాడాలి అని అనుకుంటే మాట్లాడొచ్చు అన్నారు వాళ్ళు. అదంతా కూడా వద్దని పెళ్లి ముహూర్తాలు పెట్టించమని, పెళ్ళికి ఒక రోజు ముందు నేను ఇండియాకి వస్తానని చెప్పాను వాళ్ళతోటి. కానీ అనుకోని కారణాల వల్ల పెళ్ళికి ముందే నేను ఇండియా రావడం కుదరలేదు. పెళ్లి రోజు ఉదయమే నేను ఇండియాకి వచ్చాను. డైరెక్ట్గా ఫంక్షన్ హాల్ దగ్గరికే వచ్చి అక్కడ నేను రెడీ అయ్యి మండపానికి వస్తున్నప్పుడు ఇన్ని రోజులు తీవ్ర ఒత్తిడికి గురైన నేను బాగా అలసటగా అనిపించి కళ్ళు తిరిగినట్లుగా అనిపించి కొంచెం తూలి పడబోయాను. ఆ మాత్రం దానికి కనీసం విషయం ఏంటని కూడా కనుక్కోకుండా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు మాట్లాడుకుంటున్న మాటలని నా చెవిన పడ్డాయి. ఎందుకో ఆ మాటలు విన్న దగ్గర నుంచి పాత గాయాలు మళ్ళీ రేపినట్టుగా అనిపించింది. ఇక ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నా మనసు అంగీకరించలేదు. అప్పటికి నా మనసుకి సర్ది చెప్పడానికి ఎంతగానో ప్రయత్నించాను. కానీ అది నా వల్ల కాలేదు. టక్కున అప్పటికప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం వల్ల తర్వాత ఎదుర్కొనే పరిణామాల గురించి ఆ క్షణం ఆలోచించలేదు అన్నాడు వసీకర్. వసీకర్ చెప్పిందంతా విని ఇంతకీ ఆ నిర్ణయం ఏంటి అని అడిగాడు రత్న ఆత్రంగా. పెళ్లిపీటల మీద కూర్చున్న అమ్మాయిని తప్ప అక్కడ ఉన్న ఎవరినైనా సరే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను అన్నాడు వసీకర్. అది విని నిర్ఘాంతపోయాడు రత్న. అవును, నువ్వు విన్నది నిజమే. అలా ఆ అమ్మాయిని కాదని కొన్ని పరిస్థితుల కారణంగా లిఖితను పెళ్లి చేసుకున్నాను అని అన్నాడు వసీకర్. రత్న వసీకర్ చెప్పిందంతా విని షాక్లో ఉండిపోయాడు. నేను చేసింది తప్పు అంటావా అని అన్నాడు వసీకర్. లేదు, కానీ ఆ అమ్మాయి పరిస్థితిని కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించాల్సింది. పెళ్లి మండపంపై పెళ్లి ఆగడం అంటే ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులకి అది మామూలు విషయం కాదు కదా వసీకర్ అని అన్నాడు రత్న. నిజమే, కానీ ఆ క్షణంలో నాకు అదంతా తోచలేదు. కాస్త పరిస్థితి సర్దుకున్నాక ఆ అమ్మాయితో వాళ్ళతో ఒకసారి మాట్లాడాలని అనుకుంటున్నాను. అలాగే సాధ్యమైనంత త్వరలో వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇవ్వాలన్నాడు వసీకర్. సర్లే, అవన్నీ తర్వాత చూద్దాం. ముందు అక్కడ లిఖిత ఒక్కతే ఉంది, అక్కడికి వెళ్దాం నడు అన్నాడు రత్న. హా అని అంటూ లిఖిత వైపు అడుగులు వేశాడు ఇద్దరు. ఇందాక జనంతో అంతా కోలాహలంగా ఉన్న అక్కడ ఇప్పుడు లిఖిత మాత్రమే కూర్చొనుంది. అదేంట్రా పార్టీ మా ఇద్దరిని తప్ప ఇంకెవరిని పిలవలేదా నువ్వు అన్నాడు వసీకర్. నా సర్కిల్ మొత్తం పిలిచాను, వాళ్ళు వచ్చారు. కానీ ఇందాక చిన్న ఇష్యూ జరిగింది, దాంతో కాస్త వార్నింగ్ ఇచ్చేసరికి వెళ్ళిపోయినట్లున్నారన్నాడు రత్న చుట్టూ చూస్తూ. అది తన వల్లే జరిగిందన్న భావంతో తలదించుకొని ఉంది లిఖిత. అది గమనించిన రత్న, అమ్మ లిఖిత, వాళ్ళు వెళ్ళిపోయారని నువ్వేమీ ఫీల్ అవ్వకు. శుభ్రంగా వాళ్ళు తినాల్సినవన్నీ తినే వెళ్ళారులే. అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఏమీ బాధపడకు అని అన్నాడు రత్న. లిఖిత ఏమీ మాట్లాడలేదు. ఓ మర్చిపోయాను, మీ వారు నేను బావా బామర్దులం. వాడు నన్ను పరిచయం చేయలేదు కదా నీకు, మరి అది మర్చిపోయాడులే, అందుకే నన్ను నేనే నీకు పరిచయం చేసుకుంటున్నాను అని అన్నాడు రత్న. అందుకు చిన్నగా నవ్వుతూ లిఖిత రత్న వైపు చూసింది. అలా చూసిన లిఖిత ఒక్కసారిగా కంగారు పడింది. అయ్యో, మీ చేతికి రక్తం వస్తోందన్నయ్య అంది లిఖిత. అప్పుడు గమనించాడు రత్న తన మోచేతి దగ్గర ఉన్న గాయం అయ్యి రక్తం వస్తోంది, ఏదో గీసుకున్నట్టుంది అంటూ పెద్దగా పట్టించుకోలేదు రత్న. అలా అని వదిలేస్తే ఎలా అన్నయ్య అంటూ రత్న దగ్గరకు వచ్చి తన హ్యాండ్స్ కర్చీఫ్తో ఆ గాయం దగ్గర వస్తున్న రక్తాన్ని తుడిచింది లిఖిత. ఒరేయ్, నీ కాలికి దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, అలా పరిగెడితే ఆ గాయం ఇంకా ఎక్కువ అవుతుంది. పరిగెత్తకుండా ఎక్కడో ఓ చోట కుదురుగా కూర్చొని ఆడుకోరా అన్న మాటలు లీలగా వినిపిస్తున్నాయి రత్నకి. వెంటనే కళ్ళలో నీళ్లు తిరిగాయి. రత్న కళ్ళల్లో కన్నీళ్లు చూసి, ఏంటన్నయ్య గాయం మంటగా ఉందా అని కన్నీళ్లు వచ్చేస్తున్నాయి నీకు అంది లిఖిత. సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు రత్నకి. నువ్వేంట్రా మరి ఆడపిల్లల అంత చిన్న దెబ్బకే ఏడుస్తున్నావు అన్నాడు వసీకర్. ఒక్కోసారి గాయం చూడటానికి చిన్నదిగానే కనిపిస్తుంది, కానీ దాని లోతుని అంచనా వేయలేమన్నాడు రత్న ఆలోచనగా విస్తుపోయినట్టుగా. రత్న చేతికి అయినా ఆ గాయం వైపే చూసి, ఏంట్రా ఇంత చిన్న దెబ్బకి అంత పెద్ద బిల్డప్ ఇస్తున్నావు నువ్వు అని అన్నాడు వసీకర్. దానికి చిన్నగా నవ్వాడు రత్న. అన్నయ్య, ఏదో ఇనుప వస్తువు గీరుకున్నట్టుగా ఉంది నీ చేతికి, టీటీ ఇంజెక్షన్ ఒకటి చేయించుకోండి అని అంది లిఖిత అతని చేతిని పట్టుకొని చూస్తూ. వెళ్లే దారిలో ఎక్కడైనా చేపిస్తానులేమ్మా అని అన్నాడు రత్న. ఇలా నించొని మాట్లాడుకోవడం ఎందుకు, అలా కూర్చుందాం పదండి అని అంటూ అక్కడున్న ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు ముగ్గురు. సరే కానీ ఇంతకీ నా పెళ్ళికి రాకుండా ఊరు వెళ్ళావు కదా, అని అడిగాడు వసీకర్. టెండర్ మనకే కన్ఫర్మ్ అయ్యింది, కానీ చేతికి వచ్చే వరకు కూడా నమ్మలేవన్నాడు రత్న. లిఖిత, వీడు టెండర్ వేయడంలో గొప్ప ఎక్స్పర్ట్, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్నాడు వసీకర్. హో, ఇంతకీ ఏం బిజినెస్ చేస్తారన్నయ్య మీరు అడిగింది లిఖిత. ఏదో చిన్న బిజినెస్లేమ్మా అన్నాడు రత్న మాట దాటేస్తూ. చిన్న బిజినెస్ అంటే నువ్వేం తక్కువగా అంచనా వేయకు లిఖిత, మొత్తం సిటీలోనే ఆల్మోస్ట్ 14 రెస్టారెంట్లు అండ్ బార్లు వీడివే అన్నాడు వసీకర్. లేడీస్ దగ్గర బిజినెస్ వ్యవహారాలు ఎందుకు లేరా అంటూ, నా మెయిన్ బిజినెస్ బార్లమ్మ, తర్వాత రెస్టారెంట్లు, ఒక సినిమా థియేటర్ కూడా ఉంది అని అన్నాడు వసీకర్తో రత్న తన బిజినెస్ గురించి చెప్పడంతో ఇక దాయటానికి ఏమీ లేదులే అన్నట్టుగా, దీనిలో అంత చిన్నతనంగా అనుకోవడానికి ఏముందిలే అన్నయ్య, ఎవరి బిజినెస్లు వాళ్ళవి, మనం బ్రతకడానికి ఆసరా ఇస్తున్న పనిని చెప్పుకోవడానికి మనం ఎప్పుడూ కూడా సిగ్గుపడకూడదు అని అంది లిఖిత. లిఖిత స్వచ్ఛమైన మనసు చూసి రత్న తన మనసులోనే ముచ్చటపడ్డాడు. అంతలో అక్కడికి బేరర్ వచ్చాడు. నీకు ఏం కావాలో ఆర్డర్ ఇవ్వమ్మా అని అంటూ మెనూ కార్డ్ని లిఖితకి అందించాడు రత్న. మెనూ కార్డ్ చూసిన లిఖిత తెల్లమొహం వేసుకుని వసీకర్ వైపు చూసింది. లిఖిత చూపులో భావం అర్థమైన వసీకర్ మెనూ కార్డ్ తీసుకున్నాడు. అది చూసిన రత్న, ఈ రోజు లిఖిత ఆర్డర్ చేస్తుందిలేరా, మెనూ కార్డ్ తనకివ్వు అన్నాడు రత్న. వసీకర్కి పరిస్థితిని రత్నకి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. నేను పెద్దగా చదువుకోలేదన్నయ్య, నేను ఇలాంటి హోటల్కి రావడం కూడా ఇదే మొదటిసారి కాబట్టి అందులో ఏం వెరైటీలు రాశారో కూడా నాకు తెలియదంది లిఖిత. ఇందులో తెలియకపోవడానికి ఏముంది, ఎక్కడైనా బిర్యానీ బిర్యానీనే, కాకపోతే వాటికి రకరకాల పేర్లు పెడుతుంటారు. అలాగే చికెన్, మటన్, ప్రాన్స్ వీటికి రకరకాల పేర్లు పెడుతుంటారు అంతే అన్నాడు రత్న. అబ్బా ఏం చెప్పావురా, హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో ఫుడ్ సెక్షన్ అంతా ఒక్క ముక్కలో చెప్పేశావు అన్నాడు వసీకర్. ఆ మాటకి ముగ్గురు నవ్వుకున్నారు. సరే నువ్వే ఆర్డర్ చేయరా అన్నాడు రత్న. వసీకర్కి రత్న టేస్ట్ తెలుసు కాబట్టి రత్నకి ఇష్టమైన తందూరి చికెన్, తనకి లిఖిత టేస్ట్ తెలియదు కాబట్టి తనకిష్టమైన ఫ్రాన్స్ బిర్యానీని లిఖితకు కూడా ఆర్డర్ చేశాడు వసీకర్. నీకు ఇంకా ఏమైనా కావాలా అడిగాడు వసీకర్. ఒక్క నిమిషం ఆలోచించి ఇక్కడ ఏం కావాలన్నా తెస్తారా అని అడిగింది లిఖిత. తెస్తారమ్మా, నీకేం కావాలో చెప్పు అన్నాడు రత్న. నాకు కొంచెం పసుపు కావాలంది లిఖిత. పసుపా, అదెందుకు ఇప్పుడు అడిగాడు వసీకర్ ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూ. లిఖిత ఏమీ మాట్లాడలేదు. అది గమనించిన రత్న, ఎందుకో అందుకు అన్నీ అలా అడిగితే ఏం చెప్తాడ్రా అంటూ బేరర్ వైపు తిరిగి ఆర్డర్ అంతా చెప్పి కొంచెం టర్మరిక్ పౌడర్ కావాలని అడిగాడు రత్న. నిమిషాల్లో వేడివేడిగా పొగలు కక్కుతున్న ఆర్డర్ తీసుకువచ్చాడు బేరర్. అలాగే ఒక చిన్న గాజు కప్పులో పసుపు కూడా తీసుకొని వచ్చాడు. I can sir అన్నాడు రత్న. వీళ్ళకి వడ్డించడానికి అన్నట్టు నిల్చున్న బేరర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ట్రేలో ఉన్న ఫుడ్ తీస్తున్నాడు రత్న. వసీకర్ మాత్రం ఆ ట్రేలో ఉన్న పసుపు బౌల్ తీసి లిఖితకిస్తూ, ఇదిగో నువ్వు అడిగింది ఏం చేస్తావో చెయ్యి అన్నాడు వసీకర్. అన్నయ్య ఒకసారి మీ చెయ్యి ఇవ్వండి అంది లిఖిత. ఎందుకమ్మా ఏమైందని అడిగాడు రత్న. చెబుతాను, ఒకసారి మీ చెయ్యి ఇటు ఇవ్వండి అని అంది లిఖిత.
రత్న తన చేతినిచ్చాడు. రత్న చేతికైన గాయానికి పసుపు పెట్టి టీటీ ఇంజెక్షన్ చేయించడానికి టైం పడుతుంది కదా, అప్పటి వరకు ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఈ పసుపు కాపాడుతుందంది లిఖిత. చిన్నగా నవ్వాడు రత్న. ముగ్గురు మాట్లాడుకుంటూ తినడం మొదలుపెట్టారు. బిల్ క్లియర్ చేసి మీకు లైఫ్ లాంగ్ గుర్తుండే పార్టీ ఇద్దామని అనుకున్నా, కానీ అది అనుకోకుండా మిస్ అయిపోయింది, ఏమీ అనుకోకరా అని అన్నాడు రత్న వసీకర్తో. చచా, నువ్వు అలా ఏమీ ఫీల్ కాకు, ఒక్కోసారి అంతే, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది అని అన్నాడు వసీకర్. కథ ఇంకా ఉంది. మరి లిఖిత నల్లగా ఉంటుంది, చదువుకోలేదు. వసీకర్ అందగాడు, పైగా కోటీశ్వరుడు. ఇలా వీరిద్దరి మధ్య అసలు ఇంత తేడా ఉన్నా కూడా వసీకర్ ఆ రోజు క్షణికావేశంలో తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. మరి ఆ ఆలోచనతో అతను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాడా, లేదా లిఖితని తన వాళ్ళ కోసం వదిలేస్తాడా? వీళ్ళ వివాహ బంధం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.